ఒక తోటలో ఒక మామిడి చెట్టు, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు పక్కపక్కనే ఉన్నాయి. ఒకసారి ఒక పిల్లల గుంపు తోటకు వచ్చింది. ఒక గుంపు మామిడి చెట్టు మీదకెక్కారు. ఇంకో గుంపు జామ చెట్టు దగ్గరకు ఉరికారు. అది చూసి వేప చెట్టు ఇలా అంది.
నేనంటే ఎవరికీ నచ్చదు, అందుకే ఎవరూ నా దగ్గరికి రారు. నీ ఆకులు చేదుగా ఉంటాయి, నీ కాయలు కూడా చేదుగా ఉంటాయి, అందుకే నిన్నెవరూ ఇష్టపడరు.
అలా ఏమీ కాదు. జనాలకు దేని అవసరం ఉంటే దాని దగ్గరికే వెళ్తారు. మనకి కూడా కాయలు ఉన్నప్పుడు కదా అందరూ చుట్టూ చేరేది.
పిల్లలు పళ్ళతో పాటు పచ్చికాయలు, పిందెలు కూడా వదలకుండా కడుపు నిండిపోయేలాగా బాగా మెక్కారు. కాసేపటికి అవి అరగక వాళ్ళకు కడుపు నొప్పి వచ్చింది. బాధతో అల్లాడిపోయారు. వెంటనే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి వేప చెట్టు ఆకులు లేతవి తెంపి బాగా నూరి దాని రసం తాగించారు. దాంతో వాళ్ళకు నెమ్మదిగా నొప్పి తగ్గింది.
ఓ జామ చెట్టా, ఎంతకు ముందు నీవు చెప్పింది నిజమే. అవసరం పడే వరకు ఎవ్వరూ మన దగ్గరికి రారు. అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎక్కడున్నా వెతికి వచ్చేస్తారు. ఇంతకాలం నేను వేప చెట్టును తక్కువగా చూశాను, కాని ఇందులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. మనం కేవలం కడుపు నింపగలిగాం, కాని ఈ వేప చెట్టు మాత్రం తన ఔషధ గుణాలతో ప్రాణాలను నిలబెట్టగలదు.
ఆ మాటలకు వేప చెట్టు ఆనందంతో మెలికలు తిరిగిపోయింది. అందుకే ఎవ్వరిని తక్కువ చేసి చూడకూడదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ప్రతి వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంది. నీ లోపం నీకు తెలీదా? ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చాలా తెలివైనవాడు, మంచివాడు. కానీ ఎప్పుడూ ఇతరులలో తప్పులు వెతికేవాడు. వాటిని అందరికీ చెప్పి ఎగతాళి చేసేవాడు, బాధ పెట్టేవాడు. ఇదంతా ఒకరోజు ఆ తరగతి ఉపాధ్యాయుడు చూశాడు. ఒకరోజు ఆ పిల్లవాని షర్ట్ పైన వెనక భాగంలో వారికి కనిపించకుండా ఏదో పూశాడు. కాసేపటికి దాని నుంచి ఏదో చెడు వాసన రాసాగింది. ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందా అని చుట్టూ పరికించి చూశాడు. ఆ గదిలో ఎవరో ఏదో తొక్కి వచ్చింటారనుకొని ఆ గది నుండి బయటికెళ్ళిపోయాడు. అయినా కంపు తగ్గలేదు. పక్క గదిలోకి పోయాడు. అక్కడ అదే కంపు. ముక్కు మూసుకొని మైదానంలోకి వచ్చాడు. కానీ అక్కడ కూడా వాసన కొంచెం కూడా తగ్గలేదు. దాంతో అటూ ఇటూ తిరగసాగాడు. అంతలో వాళ్ళ సార్ పిలిచి, క్లాసెస్ వినకుండా స్కూల్ అంతా ఎందుకు అలా తిరుగుతున్నాడు అని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి, ఇక్కడ ఏ గది చూసినా ఒకటే కంపు, గదే కాదు పాఠశాల మొత్తం అదే కంపు, భరించలేకుండా ఉన్నాను అన్నాడు.
అప్పుడు ఆ సార్ నవ్వి, ఆ కంపు బయట నుంచి రావడం లేదు, నీ షర్ట్ వెనక భాగం నుండి వస్తుంది అన్నాడు. నువ్వెప్పుడు ఇతరులలో తప్పులు వెతుకుతూ ఉంటావు గానీ, నీలో ఉండే తప్పులు అస్సలు తెలుసుకోలేవు గదా! అందుకే ఈ విషయం కూడా కనుక్కోలేకపోయావన్నాడు. ఆ మాటలతో ఆ అబ్బాయికి అంతవరకు తాను చేస్తున్న తప్పు తెలిసిపోచ్చింది. వెంటనే క్లాస్‌లో ఉన్న అందరికీ క్షమాపణలు చెప్పాడు. అప్పటినుంచి ఎవరిని ఎగతాళి చేయకుండా, తప్పులు వెతకకుండా అందరితో స్నేహంగా ఉండటం నేర్చుకున్నాడు. ఎదుటి వారిలో లోపం వెతికే ముందు నీలో ఉన్న లోపాన్ని చూసుకో.